హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఈ పెసరవడియాల్లో మామిడికాయ వేసి కూరండి. ఈ పెసరవడియాలు పెట్టే ప్రాసెస్ మొత్తాన్ని ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, 24K views వచ్చాయి. Thank you so much అండి అందరికీ వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు. అలా ఒకరోజు కష్టపడి వడియాలు పెట్టుకుంటే ఇలా సంవత్సరం అంతా కూడా ఏ కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇలా కూరలు తయారు చేసుకోవచ్చండి. మామిడికాయ కాంబినేషన్లోనే కాదండి, వంకాయ, మునక్కాయ ఇటువంటి కూరగాయలు కూడా వేసి చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్ కాంబినేషన్లో అయితే ఈ కూర చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తక్కువ టైంలో అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చండి కర్రీని అయితే. ఇప్పుడైతే ఈ కూర తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. ముందుగా ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఈ వడియాలు వేసి వేయించుకోవాలండి. చూసారు కదండి, ఎండిన తర్వాత ఒకే సైజులో ఎంత అందంగా వచ్చాయి పెసర వడియాలు అనేది. వీటితో తయారు చేసిన కూర కూడా అంతే టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వడియాల్ని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. మరీ ఎక్కువగా కాగనివ్వకండి, ఆయిల్ వేయగానే కొంచెం రంగు వెంటనే మారిపోతుంది. మంటను చిన్న మంటపై పెట్టుకుని ఇలా చక్కగా రంగు మారేంత వరకు, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ముదురు కలర్ రానివ్వద్దండి, ఉడికిన తర్వాత గట్టిగా ఉంటాయి. చూసారు కదండి, ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వేయించేసుకున్నాం కదా, ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ వడియాలు కూరలాగే కాదండి, ఇలా వేయించుకుని కూడా తినేయచ్చు, కమ్మగా ఉంటాయి. ఇలా వేయించిన వడియాల్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా నిమ్మరసం వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. ఇలా ఈ కూరలానే మామిడికాయ కాంబినేషన్లోనే కాకుండా వేరే కూరగాయలతో కూడా కాంబినేషన్లో వండుకోవచ్చండి. ఇలా వేయించిన వడియాలు తీసేసుకున్న తర్వాత మరియు అదే ఆయిల్లో ఇప్పుడు కొద్దిగా జీలకర్రను వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ మారి దోరగా వేయించుకోవాలండి. ఇందులో ప్రత్యేకంగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడులు అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మామిడికాయ లాస్ట్లో కొంచెం పాలు యాడ్ చేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర. కొన్ని కొన్నిసార్లు హెల్త్ ఇష్యూల వల్ల కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఈ మసాలా ఫుడ్స్కి దూరంగా ఉండాలనుకున్నప్పుడు ఇలాంటి కూరలను ప్రిపేర్ చేయండి, నోటికి రుచిగా తినొచ్చు. ఇలా ఆనియన్స్ వేగుతూ ఉండగా అందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుని ఆ తర్వాత కొంచెం ఉప్పును కూడా వేసుకుందామండి. ఆనియన్స్ తొందరగా వేగిపోతాయి ఉప్పు వేయడం వల్ల. ఆల్రెడీ వడియాలు పెట్టేటప్పుడు వడియాల్లో ఉప్పు వేస్తాం కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మీరు సాల్ట్ వేసుకోండి. ఇలా ఆనియన్స్ మంచి రంగులో వేగిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నేను ఇక్కడ ఒక మామిడికాయని తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా మామిడికాయ ముక్కలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం కూడా వేసుకోండి.
ఇలా అన్నీ వేసిన తర్వాత మరి కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలండి. ఇలా మామిడికాయ కాంబినేషనే కాదండి, ఇందులో ములక్కాడతో చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు, టమాటా, ఇంకా పులుసులు కూడా పెడతారు కొంతమంది అయితే. ఈ పెసరవడియాలతో అయితే పులుసు కంటే కూడా ఇలా ఎగురు కూరలు అయితేనే బాగుంటాయండి. ఇంతకుముందు పెట్టిన వీడియోలో మినప్పిండి వడియాలని పెట్టానండి. అవి అయితే పులుసు వడియాల్లో చాలా బాగుంటాయి. మినప్పిండి వడియాలే కాదండి, గుమ్మడి వడియాలు, పొట్టు వడియాలు, ఆవిరి వడియాలు వీడియో కూడా పెట్టాను. చూడకపోతే తప్పకుండా చూడండి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ని వేసుకుని మామిడికాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. వడియాలు అనేవి నీరు పోయకముందు వేయొద్దండి, ఇలా నీళ్ళు మరుగుతుండగా తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదండి, ఇలా మరుగుతున్న వాటర్లో వేయించిన వడియాలను వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కొంచెం వాటర్ బాగా అబ్జర్వ్ చేసి వడియాలు అనేవి మెత్తగా అవుతాయండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టుకుని మరికొంతసేపు ఉడికించుకోవాలి. చూసారు కదండి, వేయించుకున్నప్పుడు వడియాల కంటే ఇప్పుడు కొంచెం ఉడికి ఆ వాటర్ అబ్జర్వ్ చేసిన తర్వాత వడియాల సైజు కూడా పెరిగింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకుని మరి కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా కూర అంతా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ చిక్కటి పాలను వేసుకోవాలండి. ఒకవేళ మన దగ్గర మామిడికాయ లేకపోతే ఇలా పచ్చి పాలతో కూడా ఇలా పాలు వేసి ఎగురుకుంద కూడా చేసుకోవచ్చండి. మరొకసారి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. చూసారు కదండి, కూర అంతా కూడా దగ్గరగా వచ్చి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా కొంచెం ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండగానే కొంచెం మూత పెట్టేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకుందామండి. అలా ఒక 5 నిమిషాలు ఆగడం వల్ల కొంచెం దగ్గర పడుతుంది కట్టేసిన తర్వాత కూడా కూర. చూసారు కదండి, ఇలా కమ్మ కమ్మని ఈ విధంగా తయారు చేసిన పెసరవడియాలు మామిడికాయ కూర అండి. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.